Jagan కి పేర్ని నాని నో చెప్పారా అంటే ఒకటి ఇక్కడ కీలకమైన అంశం. నో ఎందుకు చెప్తారు అంటే ఖచ్చితంగా ఆయన మొన్న కూడా నాకు రాజకీయాల్లో కొనసాగే ఇంట్రెస్ట్ లేదని చెప్పేశారు. అప్పుడు 2024లో కూడా పేర్ని కిట్టిన రంగంలో దింపారు. ఓకే, ఓటమి పాలయ్యారు. తర్వాత ఆయన ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఎదుర్కొంటున్న ఇబ్బందులు పైకి ఎంత ధైర్యంగా కనిపించినా మనసులో అయితే ఎందుకు వచ్చింది ఇది అనేది ఒక్కొక్క సందర్భంలో ఏ రాజకీయ నాయకుడికి అనిపిస్తుంది ఎక్కువగా ఇబ్బందులు పడినప్పుడు. ఇప్పుడు ఆయన ఫ్యామిలీ మీదకే వచ్చి ఆయన కోర్టుల చుట్టూ తిరిగి బెయిల్ తెచ్చుకొని, ఓకే రాజకీయాలు ఏమన్నీ కామన్ అనుకోండి, ధైర్యంగానే ఉంటారు. కాకపోతే ఒక్కొక్క సందర్భంలో ఇంకా నాకు ఈ రాజకీయాలు ఎందుకు, పెద్ద తరగా పోదాంలే, ఇంకా వారసులు రంగంలో దింపుదాం అనే ఆలోచన వచ్చేస్తుంది. పేర్ని నాని గారికి అదే వచ్చింది. అయితే పేర్ని నాని 2024 ఎన్నికల్లో పోటీ చేయలేదు, అందరికీ తెలిసిన విషయమే. మచిలీపట్నం అసెంబ్లీ సీట్ నుంచి ఆయన కుమారుడు పేర్ని కృష్ణమూర్తి అలియాస్ పేర్ని కిట్టు పోటీ చేశారు. టీడీపీ అభ్యర్థి కొల్లు రవీంద్ర చేతిలో ఓటమి పాలయ్యారు. నిజానికి ఎన్నికల్లో పేర్ని నానినే పోటీ చేయాలని Jagan కోరారు అనేది అప్పట్లో ప్రచారం జరిగింది. కానీ వారసుడి కోసం పేర్ని నాని తన సీట్ను వదిలేసుకున్నారు. వైసీపీ రెండోసారి గెలుస్తుందని కూడా ఆయన భావించారు అని అంటున్నారు. కానీ జరిగింది వేరు, మొత్తం పార్టీ ఇబ్బందుల్లో పడింది. దాంతో మళ్ళీ పేర్ని నాని రాజకీయంగా క్రియాశీలకమయ్యారు. ఈ నేపథ్యంలో 2029 ఎన్నికల్లో పేర్ని నాని పోటీ చేస్తారా అంటే నో అని చెబుతున్నారు. తాజాగా TV9లో ఆయన మాట్లాడిన మాటలు గుర్తు చేస్తున్నారు. చాలా విషయాలే చెప్పారు. Jagan తనను 2029లో పోటీ చేయమని అడిగినా చేసేది లేదని తేల్చేశారు. తనకు ఈ రాజకీయాలు చాలు అంటున్నట్లుగా మాట్లాడుతున్నారు. తాను ఎమ్మెల్యేగా మంత్రిగా పనిచేశాను, తన వల్ల జరిగింది ఏంటో జనాలకు కూడా తెలుసు, చేయాల్సింది కూడా జనాలకు చేసేశాను. అయితే తనకు తానుగానే ఈ రాజకీయాలకు దూరంగా ఉండాలి అని అనుకుంటున్నట్లు కూడా ఆయన చెప్తున్నారు. తన కుమారుడు రాజకీయాల్లోకి రావడంతోనే తనకు మళ్ళీ కొంతకాలం రాజకీయాల్లో ఉండాలని అనిపించింది తప్పితే ఎన్నికల రాజకీయాలకు తాను బహుదూరం అని తేల్చేశారు. Jagan అడిగినా తాను ఇదే చెబుతాను అంటున్నారు. ఇక తాను ఎప్పటికీ పోటీ చేయదలుచుకోలేదు అనేది కూడా ఆయన క్లియర్గా చెప్పేశారు ఆ ఇంటర్వ్యూలో. అంటే రాజకీయాల్లో అయితే ఉంటారు ఆయన, కాకపోతే ఎన్నికల్లోకైతే పోటీకైతే దిగరు, ఎన్నికలకైతే దూరంగానే ఉంటారు. వెనకుండైతే సపోర్ట్ చేస్తారు తన కొడుక్కి సపోర్ట్ చేసి ఆయన గెలిపించుకునే ప్రయత్నంలో ఈయన సీనియర్ కాబట్టి వ్యూహాలు స్ట్రాటజీలు అయితే అవలంబిస్తారు. కాకపోతే మరి దీనికి Jagan యాక్సెప్ట్ చేస్తారు ఈసారి?